May ఐదు రెండు వేల ఇరవై నాలుగు సమకూర్చుకొనుటలోని రహస్యములు. సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. యోవేలు రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ఆత్మీయంగా దేవుని పోగొట్టుకొనినను దానిని తిరిగి పొందవచ్చునని లేఖనము చెప్పుచున్నది. ఇది అసాధ్యముగా కనిపించినప్పటికీ దేవుని సహాయము, కృప ఆయన వాక్యము ద్వారా తిరిగి పొందుట సాధ్యమే. రెండవ రాజులు ఆరవ అధ్యాయము ఒకటి ఏడు వచనాల్లో గల ప్రవక్తల శిష్యుల కథ ద్వారా ఈ సామాన్యమైన పాఠము మనకు నేర్పించబడి ఉన్నది. ఈ యవ్వన ప్రవక్తలు ఎలీషా యొక్క శిష్యులు. వారుండిన స్థలము చాలా ఇరుకుగా ఉండినందున అంతకంటే విశాలమైన గృహము వారికి కావలసి ఉండెను. దాని నిమిత్తము వారికి కలప అవసరమై ఉండెను. కనుక యొర్దాను అవతలనున్న అడవిలో చెట్లు నరుకుటకు వెళ్ళిరి. వారు యవ్వనస్తులుగా ఉన్నను ప్రవక్తల శిష్యులై ఉండినను తామే బయలుదేరి వెళ్ళక బుద్ధిమంతులైనందున ఎలీషాను కూడా వెంటబెట్టుకుని వెళ్ళిరని రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము మూడవ వచనంలో రాయబడి ఉన్నది. ఈనాటి యవ్వనస్తులు పెద్దవారి కంటే తామే ఎక్కువ జ్ఞానము గలవారని తలంచుదురు. తమ వ్యక్తిగత సమస్యల్లో ముసలివారి దగ్గరికి ఎందుకు వెళ్ళవలెనని ప్రశ్నించుదురు. ఈ యవ్వనస్తులైతే గ్రహింపగలిగిన వారు గనుక ఎలీషాను తమ వెంబడి రమ్మని కోరిరి. వారు మ్రానులను నరుకుచుండగా ఒక యవ్వనస్తుని గొడ్డలి ఊడి నీటిలో పడిపోయినని ఐదో వచనంలో వ్రాయబడి ఉన్నది. ఆ గొడ్డలి ఎరువు తెచ్చినది అవుటచే దాన్ని తిరిగి తన సొంతదారునికి ఇచ్చివేయవలసి ఉండినది. తన సమస్య నిమిత్తము ఈ యవ్వనస్తుడు యవ్వనస్తుల దగ్గరికి వెళ్లకుండా జ్ఞానము కలిగి వృద్ధుడైన ఎలీషా దగ్గరకు వెళ్ళెను. అతడు ఎలీషాతో, అయ్యో నా ఏలినవాడా, నా నిర్లక్ష్యతను బట్టి గొడ్డలి ఊడి నీటిలో పడినది, అది ఎరువు తెచ్చినది కనుక దానినిచ్చి వేయవలెను, నేనేమి చేయవలెనో నాతో చెప్పుమని మొరపెట్టెను. ఎలీషా అదెక్కడ పడినదో నాకు చూపించమని అడిగాను. అతడు ఎలీషాకు ఆ స్థలమును చూపించగా ఎలీషా కొమ్మనొకదానిని నరికి నీళ్లలో పడివేశాను. వెంటనే గొడ్డలి పైకి లేచెను. ఇది సామాన్యమైన కథయే. అయితే మనము ఆత్మీయముగా పోగొట్టుకునిన ప్రతి దానిని తిరిగి ఎలాగను పొందగలమను లోతైన పాఠమును ఇది మనకు నేర్పించును. మనం చాలా సందర్భాలలో అన్నీ దేవుని చిత్తంగా చేస్తున్నాను, ఇంకా సేవకులతో కలిసి పరిచర్య చేస్తున్నాను, అయినా నాకెందుకు ఇలాంటి కష్టతరమైన పరిస్థితుల గుండా వెళ్తున్నాను అని ఇలా అనేకమైన ప్రశ్నలు మన హృదయంలో ఉంటాయి. శారీరకంగా, ఆత్మీయంగా నీవు పోగొట్టుకున్నవన్నీ ఇలా సమకూర్చుకోవచ్చు. ఆమేన్. Praise the Lord.